నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథి నాడు సూపౌదన వ్రతాన్ని ఆచరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. సూపౌదన వ్రతము అంటే ఏంటంటే పరమశివుడికి ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేసి పప్పు కలిపినటువంటి అన్నాన్ని శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. దీన్నే సూపౌదన వ్రతం అనే పేరుతో పిలుస్తారు. ఇలా పప్పు కలిపిన అన్నాన్ని శివుడికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. పరమశివుడికి అభిషేకం చేసిన, పరమశివుడికి అర్చన చేసిన ఈ ప్రత్యేకమైన నైవేద్యం సమర్పించి కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించడం ద్వారా పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రావణ మాసం శుక్లపక్షం షష్ఠి తిథి రోజు కల్కి జయంతి అనే పేరుతో కల్కి అవతార స్వరూపాన్ని ధ్యానం చేసుకోవాలని కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. శ్రీ మహావిష్ణువు అవతార స్వరూపమే కల్కి అవతార స్వరూపం. కాబట్టి కల్కి జయంతి సందర్భంగా కల్కి అవతార స్వరూపానికి సంబంధించి మంత్రశాస్త్రంలో చెప్పబడిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని చదువుకోవటం, శ్రీ మహావిష్ణువుని అర్చన చేయటం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. కల్కికి సంబంధించిన ఏ శక్తివంతమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలో ఇప్పుడు మనం చూద్దాం. ఓం పరమపురుషాయ విద్మహే పాపహరాయ ధీమహి తన్నో కల్కి ప్రచోదయాత్. దీన్ని కల్కి గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. కల్కి జయంతి సందర్భంగా ఈ మంత్రం చదువుకోవాలి. దీంతో పాటుగా ఓం శ్రీ కల్కి సర్వేశ్వరాయ నమః అని కూడా 21 సార్లు చదువుకుంటే కల్కి అవతార స్వరూపమైనటువంటి శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రావణ బుధవారం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలంటే నరసింహ పురాణం, నారద పురాణంలో చెప్పబడిన విధంగా కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తికి ఏ పుష్పాలంటే ప్రియమో నరసింహ పురాణం, నారద పురాణంలో చెప్పారు. తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు విష్ణువుకు ప్రియమని నరసింహ పురాణంలో చెప్పారు. తుమ్మి పూలు, జాజి పూలు విష్ణువుకు ప్రియమని నారద పురాణంలో చెప్పారు. కాబట్టి తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలతో విష్ణువుని పూజించినట్లయితే శ్రావణ బుధవారం సందర్భంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే శ్రావణ బుధవారం సందర్భంగా విష్ణు పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే లక్ష్మీనారాయణల చిత్రపటం దగ్గర లేదా శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి ఇలా విష్ణు అవతార స్వరూపం చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు వత్తుల దీపాన్ని వెలిగించి విష్ణువుని రకరకాల పుష్పాలతో పూజించిన తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. పచ్చకర్పూరంతో ఇచ్చే హారతి అంటే విష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రం. అలాగే పచ్చకర్పూరం కలిపిన తీపి పదార్థాలు విష్ణువుకు నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరిస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే విష్ణుమూర్తికి అన్ని పుష్పాల కంటే శాల పుష్పాలంటే చాలా ఇష్టమని కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. శాల పుష్పాలు అంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు అని అర్థం.
కాబట్టి మీ ఇంటి ఆవరణలో మొక్కలకు పుష్పాలుంటే ఆ పుష్పాలతో శ్రావణ బుధవారం సందర్భంగా విష్ణు పూజ చేస్తే విష్ణువు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే విష్ణు ఆలయంలో చేసే ప్రదక్షిణలు కూడా విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. సహజంగా ఏ దేవాలయంలోనైనా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు 3 ప్రదక్షిణలు చేస్తాం, బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తాం. కానీ విష్ణు ఆలయంలో యుగ్మ ప్రదక్షిణం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని ప్రకీర్ణాధికారం అనే పేరు కలిగిన ప్రామాణిక గ్రంథం తెలియజేస్తోంది. యుగ్మ ప్రదక్షిణం అంటే సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయటం అని అర్థం. శ్రావణ బుధవారం సందర్భంగా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే విశేషంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తి ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు. ధ్వజస్తంభం దగ్గర శ్రావణ బుధవారం రోజు విష్ణు ఆలయంలో దీపం వెలిగించినా కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శ్రావణ బుధవారం సందర్భంగా విష్ణు ఆలయంలో చేసే సమ్మార్జన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. సమ్మార్జన అంటే అర్థం ఏంటంటే దేవాలయాన్ని శుభ్రం చేయటం అని అర్థం, దేవాలయంలో సేవలు చేయటం అని అర్థం. దీన్ని సమ్మార్జన అంటారు. కాబట్టి విష్ణు సంబంధమైన ఆలయం దగ్గర చీపురుతో చిమ్మటం కానీ, ముగ్గులు వేయటం కానీ, విష్ణు ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయటం కానీ, విష్ణు ఆలయ ప్రాంగణంలో ఉన్న చెట్లకు నీళ్లు పోయటం కానీ దీన్ని సమ్మార్జన అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ బుధవారం సందర్భంగా ఈ సమ్మార్జన చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రధానంగా శ్రావణ బుధవారం, కల్కి జయంతి, కల్కి అవతార స్వరూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలగటానికి దీపారాధన చేశాక ఏ మంత్రాలు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం పరమపురుషాయ విద్మహే పాపహరాయ ధీమహి తన్నో కల్కిహ ప్రచోదయాత్. దీన్ని కల్కి గాయత్రి మంత్రం అంటారు. దీంతో పాటుగా ఓం శ్రీ కల్కి సర్వేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని కూడా పఠించండి. కల్కి రూపంలో రాబోయేటటువంటి అవతార స్వరూపమైనటువంటి కల్కి పరమాత్మ అనుగ్రహం పొందటానికి, విష్ణు కృపకు పాత్రలు కావటానికి ఈ విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.